సీఎం చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలకు భరోసా కల్పించే విధంగా మొదటిసారి నిర్వహించిన మంత్రిమండలి సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో మొదటి మంత్రిమండలి సమావేశం సోమవారం జరిగింది. సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలలో భాగంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ఆమోదం తెలియజేశారు. ఇందులో భాగంగా ఎస్జీటీ 6,371, పీఈటీ 132, స్కూల్ అసిస్టెంట్లు 7,725, టీజీటీలు 1,781, పీజీటీలు 286, ప్రిన్సిపల్లు 52 పోస్టులు చేపట్టనున్నారు. టెట్ పరీక్షను ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహించాలని నిర్ణయించారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ మంత్రిమండలి తీర్మానం చేసింది. జగన్ ప్రభుత్వం తీసుకుని వచ్చిన ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చీకటి జీవోగా విమర్శలు ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వం తీసుకుని వచ్చిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ పలు విమర్శలకు దారితీసింది. ఎన్నికల హామీలో భాగంగా రద్దు చేశారు. సామాజిక పింఛన్లకు సంబంధించి పింఛన్ను 3,000 నుంచి 4,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 66 లక్షల మందికి ప్రయోజనం చేకూరనున్నది. జూలై 1వ తేదీ లబ్ధిదారులకు 7,000 పింఛన్ అందించనున్నారు. రాష్ట్రంలో నైపుణ్య సెన్సెస్ 2024 నిర్వహణకు సంబంధించి మంత్రిమండలి ఆమోదం తెలిపింది. విద్యార్థులకు నైపుణ్యం కలిగించటానికి కార్యక్రమం చేపట్టనున్నారు. విద్యార్థులకు నైపుణ్య సర్వే 3 నుంచి 4 నెలల వ్యవధిలో పూర్తి చేసే విధంగా చేపట్టారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు అతి తక్కువ ధరకు ఆకలి తీర్చే పథకం అన్నా క్యాంటీన్ ఏర్పాట్లపై తీర్మానం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లు పునర్ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. విజయవాడలోని వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరును డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పేరు మార్పు చేస్తూ మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అడ్వకేట్ జనరల్ గా దుమ్మలపాటి శ్రీనివాస్ ను నియమిస్తూ మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధానాలపై అవగాహన కల్పించేందుకు 7 శ్వేతపత్రాలను విడుదల చేసే విధంగా మంత్రిమండలి ఆమోదం తెలిపింది. పలు అంశాలపై మంత్రిమండలిలో చర్చించారు.
65 లక్షల మందికి ఉపయోగపడే విధంగా 28 కేటగిరీస్లో వివిధ వర్గాలకి పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను.
3,000 నుంచి 4,000 రూపాయలకి ఈ పెన్షన్ పెంచడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులందరూ కూడా మా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి మాసమే పెన్షన్లు పెంచి ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు పెన్షన్లు పెంచే కార్యక్రమం జూలై 1వ తారీఖు నుంచి పెన్షన్ పెంచే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాము. దాదాపు 65 లక్షల మందికి, 65.3 లక్షల మందికి ఈ పెంపుదల మూలంగా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాం.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్యా గౌడ.
Please subscribe to
Nandyal Communication.